కుంకుమను ఎందుకు ధరించాలి? కుంకుమ ధరించటం అనేది కేవలం స్త్రీలకు మాత్రమే సంబంధించినది కాదు, స్త్రీ పురుషులిద్దరికీ సంబంధించినది. కుంకుమ పెట్టుకోవటం హిందూ సాంప్రదాయం. అన్ని కులాల హిందువులు, శైవ వైష్ణవ మతస్థులు అందరూ నొసటన కుంకుమ ధరించటం గొప్పతనంగా భావిస్తారు. కుంకుమ ఆస్తికత చిహ్నం. 500-600 సంవత్సరాల క్రితం వరకు హిందూ మతస్థులందరూ తప్పనిసరిగా కుంకుమను నొసటన దిద్దుకునే ఆచారం బలీయంగా ఉండేది. ఆచారంగా మాత్రమే కాకుండా అలంకారంగా కూడా ఉండేది. హరిచందనాన్ని, మంచి గంధాన్ని, విభూతిని కూడా నొసటన ధరించటం హిందూ సాంప్రదాయంగా పాటిస్తూ వచ్చారు పూర్వీకులు. రెండు కనుబొమ్మలకు మధ్య భాగంలో నుదుటి వద్ద ఇడ పింగళ నాడులు కలిసి సుషుమ్న నాడిగా పరివర్తనం చెందే స్థలం వద్ద కుంకుమను దిద్దుకుంటాం. ఈ కుంకుమ వల్ల మనిషికి దృష్టి దోషం తగలకుండా ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. మరొకటేంటంటే కుంకుమ ధరించే వ్యక్తికి ఎదుటివారు మానసికంగా లొంగిపోతారన్న వాదన కూడా ఉంది. ఎర్రని ఎరుపు రంగు మనిషికి మనోశక్తిని, త్యాగతత్వాన్ని, నిర్భయత్వాన్ని, పరోపకార గుణాన్ని కలిగిస్తాయన్న థియరీ కూడా ఉంది. కుంకుమ ధరించటం పవిత్రతకు, ఆస్తికత్వానికి, ధార్మికత్వానికి పురుషులకు సంకేతమైతే స్త్రీలకు ఐదవతనానికి, సౌభాగ్యానికి, స్థిరబుద్ధికి సంకేతంగా చెప్పవచ్చు. మానవుడు నాగరికత నేర్చుకున్న దగ్గర నుండి కుంకుమను ముఖ్య అలంకారంగా కూడా భావించినట్లు కొన్ని గ్రంథాల్లో ఉంది. భర్తను కోల్పోయిన స్త్రీలు పలులెవ్వరికీ అందంగా తాము కనిపించకూడదన్న ఉద్దేశంతోనే కుంకుమ ధారణను త్యజిస్తారు. కుంకుమ భారతీయతకు చెరగని ముద్ర. పాశ్చాత్య నాగరికత మన మీదకు దాడి చేసిన తరువాత పురుషులందరూ కుంకుమ ధారణ మరిచిపోయారు.